నమస్కారం, Tradtional Food కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ పల్లీల పొడి చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. పల్లీల పొడికి కావాల్సిన పదార్థాలు పల్లీలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉప్పు, చింతపండు, కారం, కరివేపాకు. తయారు చేసుకునే విధానం: ముందుగా పల్లీలు వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. పల్లీలని వేయించుకుందాం. పల్లీలు వేగుతున్నాయి కదా, ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకుందాం. అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసి వేయించుకుందాం. ఇప్పుడు కొద్దిగా చింతపండు. పల్లీలు వేగాయి, వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. పల్లీలు వేయించుకోవడం అయిపోయింది కదా, ఇప్పుడు పల్లీ పొడి రెడీ చేసుకుందాం. ముందుగా జీలకర్ర వేసుకుందాం. దీన్ని పొడిలాగా చేసుకుందాం. వెల్లుల్లిపాయలు, చింతపండు, కరివేపాకు, పల్లీలను వేయించుకున్నాం కదా, ఇవన్నీ ఇందులో వేసుకొని పొడి చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాం. అలాగే కొంచెం ఉప్పు వేసుకుందాం. వీటిని పొడిలాగా దంచుకుందాం. పల్లీల పొడి రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. పల్లీల పొడి రెడీ అయిపోయింది. అన్నంతో టేస్ట్ చేసి చెప్తాను. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాం. పల్లీల పొడిలో నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో తిని చెప్తా.
పల్లీల పొడిలో నెయ్యి వేసుకుని తింటుంటే చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. చాలా ఈజీగా అయిపోతుంది కూడా. నమస్కారం.